నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పలు ప్రాంతాలలో మనం చూసుకుంటే విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ నిర్వహణ పనులు చేపడుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క నిర్వహణ పనులు చేపడుతూ ఉన్నామని చెప్పి, దీనివల్ల కువైట్లోని కొన్ని ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పి అధికారులు వెల్లడించారు. అలాగే జనవరి నాలుగవ తేదీ శనివారం రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు కువైట్లోని ఏ ఏ ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందో విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్లోని సులేబికాతు గత మూడు, జాబరాల్ అహ్మద్లో గత ఆరు, ఆల్ నయీం ప్రాంతంలో గత రెండు, ఆల్ రాబిహ్ ప్రాంతంలో గత నాలుగు, ఆల్ ఆర్దియా రెసిడెన్షియల్ ప్రాంతంలో గత తొమ్మిది మరియు ఆల్ రాబిహ్ గత నాలుగు ప్రభావిత ప్రాంతాలలో షెడ్యూల్ చేయబడిన సమయాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పేసి షెడ్యూల్ చేయబడిన సమయంలో అవసరమైన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కువైట్లోని ప్రజలకు మంత్రిత్వ శాఖ సూచించింది. కాబట్టి కువైట్లో ఈ ప్రాంతాలలో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ రోజు జనవరి నాలుగవ తేదీ మీ యొక్క ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే మీ యొక్క ప్రాంతాలలో సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లలో పనులు చేస్తూ ఉన్నామని చెప్పి దీనివల్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుంది. ప్రజలు ఈ యొక్క విషయాన్ని గమనించి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులకు, సిబ్బందికి సహకరించాలని చెప్పి మంత్రిత్వ శాఖ కోరింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.